నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, కొడాలి నాని ఇంకా మారలేదు, ఇంకా మార్పు రాదు, మారడు అనే విధంగా అయితే కొన్ని అంశాలు మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి. ముష్టి ఫర్నిచరు ఎత్తకపోతే ఎత్తకపోండి, లేదంటే డబ్బులు ఎంతో చెప్తే ఖరీదు కట్టి పడేస్తాం, ఏంటి దీనికి అని పాత ధోరణిలోనే పాత ఇదే ఋషికొండ ప్యాలెస్ మీద కూడా ఎవడో కట్టిన దాంట్లో ఉండటానికి మా కర్మ ఏంటి మా వాడికి నీలాగా అది ఇది అని చెప్పేసి వాకులు చవాకులు పేలుతున్నటువంటి అంశం. అంటే ఇంత జరిగినా అసలు నాకు ఎదురే లేదు, సుదీర్ఘకాలం నేను రాజకీయాల్లో ఉన్నాను ఉంటానని చెప్పేసి ఎదురే లేదని చెప్పేసి విర్రవీగినటువంటి మనిషిని అవతల పక్క రికార్డు స్థాయి 50,000 పైచులకు మెజార్టీతోటి వెనిగండ్ల రాము గెలిచి అతను ఓడించిన తీరు, నీ వల్లే పార్టీ ఓడిపోయింది, నీ వల్ల, రోజా వల్ల, అంబటి రాంబాబు వల్ల, మీ నోటి వల్లే ఓడిపోయిందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అవుట్రేట్గా అడ్డంగా వైసీపీని సమర్థించిన వాళ్ళు కూడా ఈరోజు ఎదురు తిరిగి మిమ్మల్ని దూషిస్తూ తిడుతూ మాట్లాడుతున్నారంటే ఇంకా అర్థం చేసుకోకపోక అదే లెక్కలేనితనం, అదే కామెంట్లు, అదే వాచాలత్వం ఏ స్థాయికి తీసుకెళ్దామని అంటారు వీళ్ళని? వైసీపీ వీళ్ళని ఏ స్థాయికి తీసుకెళ్దాం అనే ఆలోచనలు ఉన్నారంటారు?
కొడాలి నాని, వంశీ, రోజా ఇంకా వీళ్ళనే వెంట పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి వైసీపీని ఏం చేద్దామని. ఇప్పుడు 40% ఓట్ బ్యాంక్ ఉందని నిన్నే అన్నాడు. నిన్న వాళ్ళతో విస్తృత సమావేశంలో. ఆ కార్యకర్తలను ఏం చేద్దామని, ఆ నాయకుల్ని ఏం చేద్దామని, ఇప్పుడు ఓడిపోయిన అభ్యర్థులు, గెలిచిన వాళ్ళు ఇంకా నాని, ఆ తర్వాత ఇలాంటి ఈ శకుని, ఇలాంటి ఈ పంచాంగ బూతులు మాట్లాడే వాళ్ళని ఎవరి వల్ల అయితే ఓడిపోయాడో వాళ్ళు ఇంకా ఇంత హాని పార్టీకి చేస్తున్నా కానీ ఎంటర్టైన్ చేయటం అనేది లోపం నానిలో ఉందా, జగన్లో ఉందా? ఎలుక తోక తెచ్చి అందాక ఉతికినా నలుపు నలుపే. ఇప్పుడు మారడు మారడు, మార్పు వచ్చేవాడు కొడాలి నాని కాదు. అసలు రాజకీయాలకే అనర్హుడు అతను, అసెంబ్లీకి అనర్హుడనే కదా ఇవాళ అతన్ని ఓడించింది కూడా. పార్టీనే ఇంత దారుణమైన ఓటమి ఎదుర్కొందంటే ఇతని వల్లే. ఇప్పుడు ఏమన్నారు మీరు, ముష్టి ఫర్నిచరా? ఈ ముష్టి ఫర్నిచర్ కోసం కోడెలను ఎందుకు చంపేశారు? ఇప్పుడు మీ ఆయన అసలు మీరు ఇంకా లేఖ రాయలేదు జగన్మోహన్ రెడ్డి, ఏంటి తన ఫర్నిచర్ తీసుకుపోమని.
ఒక ఫోటో ఆధారంగా వీళ్ళు కనిపెట్టారు తప్ప అసలు ఆ ఫర్నిచర్ అంతా అక్కడ ఉంటుందని సమాజానికి తెలియదు కదా, బాహ్య ప్రపంచానికి తెలియదు కదా.
అవును, ఇప్పుడు 2 లేఖలు రాశాడు ఎవరు, కోడెల శివప్రసాద్ ఆ రోజున, తీసుకుపోండి ఫర్నిచరు, లేదు మీరన్నది ఏది, ఆ డబ్బు ఎంతో చెప్పండి చెల్లిస్తానన్నాడు. 45 ఏళ్ళు వైద్య సేవలు అందించాడు, పల్నాడు అపర ధన్వంతరి. అతని చేత సర్జరీ చేయించుకోవాలని అనుకుంటారు. అంత సక్సెస్ఫుల్ డాక్టరు, 27 ఏళ్ళు ఎమ్మెల్యే, 12 ఏళ్ళు మంత్రిగా చేశాడు, 5 ఏళ్ళు స్పీకర్గా చేసినటువంటి ఆయన పొట్టన పెట్టుకున్నారు కదా ఫర్నిచర్ కోసమేగా. ఈ మాట కొడాలి నాని ఇవాళ అన్న మాట ముష్టి ఫర్నిచర్ అని ఆ రోజు ఎందుకని అనలేకపోయాడు జగన్తో?
నువ్వు పల్నాటి పులిగా పేరన్నాడు.
ఇలా సిగ్గు విడిచి మాట్లాడలేకపోయాడు కాబట్టి ఆయన ఆత్మాభిమానంతో అవమానం భరించలేక చచ్చిపోయాడు. ఆ రోజు కోడలు కూడా ఇలాగే మాట్లాడుంటే మీ తలకాయ ఎక్కడ పెట్టుకునేవాళ్ళు అని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు వస్తున్నాయి.
హింస కాదు, వేధింపులు. ఏది 19 కేసులు పెట్టి కొడుకు మీద, కూతురు మీద, ఆయన మీద, అది ఆత్మహత్య కాదు, అది ప్రభుత్వ హత్యగానే చూడాలన్నమాట. ఇప్పుడు అదే ఆ కోడెల ఉసురే తగిలి ఇవాళ వైసీపీ ఇలా అయిందా? ఇప్పుడు మా నాయకుడికి ఏం తక్కువ, ఋషికొండలో ప్రభుత్వ భవనాల్లో ఉండటానికి మాకు ఇన్ని ఇళ్ళు ఉన్నాయి. ఏది Lotus Pond palace, Tadikonda palace. అప్పుడు నిజంగా నీకు అంత ఇది ఉన్నప్పుడు ఆ లగ్జరీ ఏంటి? వెర్రి 1000 విధాలని, ఈ వెర్రి ఏంటి జగన్మోహన్ రెడ్డికి? అంటే 500 కోట్ల విలువైన ప్యాలెస్లో తప్ప ఉండడా? ఇప్పుడు యలహంక ప్యాలెస్ 28 ఎకరాలు, లోటస్ పాండ్ ప్యాలెస్ 63,000 స్క్వేర్ ఫీటు, ఇది 1.5 లక్షల స్క్వేర్ ఫీట్ ఇప్పుడు కట్టింది గవర్నమెంట్ డబ్బులతో ఋషికొండ ప్యాలెస్. వాళ్ళందరూ ఏమంటున్నారు, ఆ 450 కోట్లతో 450 రూములు కనుక కట్టుంటే ఇవాళ 45 కోట్లు ఎంత ఆదాయం వచ్చేదంట సంవత్సరానికి టూరిజం డిపార్ట్మెంట్కి. ఇప్పుడు అది ఇవ్వటానికి పనికిరాదు, ఉంచుకోవటానికి పనికిరాదు, కూలగొట్టడానికి రాదు.
ఇప్పుడు దాన్ని ఏం చేస్తారు, ఏం చేయాలనేది ప్రభుత్వం ముందున్న అతిపెద్ద టాస్క్. ఏం చేయడానికి అవకాశం లేకుండా కట్టారు కదా.
ఇప్పుడు ఇవాళ ఋషికొండ ప్యాలెస్ what next, అసలు ఏం చేయాలనుకుంటున్నారు అనే దానికి, దాన్ని ఏదో టాటా వాళ్ళకి ఇద్దాం, ఇక్కడ ఏదో హైదరాబాద్ ఫలక్నుమా ప్యాలెస్ ఏదో ఇచ్చారు, దాన్ని ఏదో స్టార్ హోటల్గా మార్చి ఏదో ఇస్తున్నారు. అట్లా టాటా గ్రూప్ అదేదైనా తీసుకుంటుంది, ఆ వచ్చే ఆదాయంతో అన్నా క్యాంటీన్లు నడుపుదాం, ఇలాంటి ప్రచారం కూడా జరుగుతున్న దీంట్లో అసలు ఆ విలాసం ఏంటి?
అవును అవును
బాత్ టబ్కి నీకు జపాన్ నుంచి తెప్పించాలా? జాతీయ స్థాయిలో ఇది ఒక డిబేట్ అయిపోయింది.
అవును.
నీకు నేషనల్ ఛానల్స్ అన్నీ
సద్దాం హుస్సేన్ ప్యాలెస్ లాంటి ప్యాలెస్ను కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అర్నాబ్ గోస్వామి తూర్పారు పట్టాడు.
శీష్ మహల్ ప్యాలెస్ అని చెప్పి ఆ కేజ్రీవాల్ ఏదో 45 కోట్లు ఖర్చు పెట్టాడంట ఆయన ఢిల్లీలో ఆయన నివాసానికి.
శీష్ మహల్, ఎస్.
దాన్ని దీన్ని పోల్చి గబ్బు గబ్బు పట్టించారే. ఇది జగన్మోహన్ రెడ్డిని గబ్బు పట్టించటం కాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని గబ్బు పట్టించారు, రాష్ట్రాన్ని గబ్బు పట్టించారనమాట. అర్ణబ్ గోస్వామి ఏమి బాత్ టబ్లో స్నానానికి ఉన్నంత క్వాలిటీ ఏంటి, షవర్లో లేని క్వాలిటీ ఏంటి? స్నానంలో క్వాలిటీ కోసం అంత ఖర్చు పెట్టాలి. 5 దేశాల నుంచి గ్రానైట్ తెచ్చారంట, వియత్నాం, స్పెయిన్, నార్వే, ఇప్పుడు ఏంటి ఇక్కడ మీకు బాగుకున్నదేంటి? నీకు ఎవరి కోసం
పై ఎంత చేసినా కానీ సిఆర్జెడ్ నిబంధనలు తొంగలో దొక్కి మరీ ఇది చేశారు కదా.
ఇంత ఖర్చు పెట్టి నిర్మించిన దాంట్లో నువ్వు ఒక్కరోజు లేవు, నువ్వు అసలు అడుగే పెట్టలేదు. మనం చూసాము ప్రగతి భవన్, కేసీఆర్ తెలంగాణలో ఫామ్ హౌస్ ప్రగతి భవన్కి ఆయన పరిమితం అయిపోయి ఆయన ఓటమికి ఎలా దారితీసిందో. సెక్రటేరియట్ కట్టాడు 900 కోట్లతో. పాత సెక్రటేరియట్ కూల్చేసి, ఏది ఆ పాత సెక్రటేరియట్లో ముఖ్యమంత్రులు వెళ్తే వాళ్ళ కొడుకులు ఎవరు ముఖ్యమంత్రులు కాలేదనే సెంటిమెంట్ అని రకరకాల ప్రచారం. ఆ 900 కోట్లతో కట్టిన సెక్రటేరియట్లో అసలు అడుగే పెట్టలేదు. రేవంత్ రెడ్డి ఇప్పుడు వెళ్తున్నాడు దాంట్లో. ఇప్పుడు రుషికొండ ప్యాలెస్ కూడా అంతే కదా. అంతకుముందు అక్కడ హోటల్ ఉంది, ఆ హోటల్లో సంవత్సరానికి 15 కోట్ల ఆదాయం వస్తుంది, దాన్ని కూల్చేశారు, కూల్చేసి ఇది కట్టారు. ఈ కట్టిన దాంట్లో నువ్వు ఉంటావా? ఆమె ఎవరో చవ్వా సుప్రియారెడ్డి అంట, ఆమె ఏదో పాంథియాన్ ఇంటీరియర్ డిజైనర్స్ ఏదో పెట్టిన దీంట్లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత వాళ్ళ రిలేటివ్ అనిల్ రెడ్డి బంధువు అంట, పక్క పక్క ఇళ్ళనో ఏదో అన్నారు బాకరాపురంలో.
ఎస్ ఎస్
ఆమె కోసమా టూరిజం ప్రాజెక్టులన్నీ మీరు ఈ విధంగా అప్పచెప్పింది?
ఎస్ ఈరోజు రోజా కూడా దాన్ని సమర్థించుకుంటూ నిజంగా అంత ఉందా లేదా అనేది తెలుసుకోకుండా మాట్లాడుతున్నారని చెప్పేసి ఏదో కొన్ని కామెంట్లు అయితే చేస్తుంది. అంటే ఏంటి వీళ్ళ ఇన్ని బయటపడ్డ తర్వాత కూడా ఎందుకింత ఇది? అంటే వీళ్ళ బండారాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం కూడా బయట పెట్టలేకపోతుందా? ప్రభుత్వం చేతగానితనం ఏమన్నా ఉందంటారు ఇందుట్లో?
ఈ
అంటే ఇన్ని కామెంట్లు చేస్తుంటే ఇప్పుడు కొడాలి నాని అంతటి వాడు బయటకు వచ్చి ముష్టి ఫర్నిచర్ తీసుకుపోతే తీసుకుపోండి అనేటటువంటి ధైర్యం ఏ రకంగా వచ్చింది ఇంత జరిగినా కానీ?
రాహు కేతువులు పడతారంట. ఎవరికి? చంద్రుడికో సూర్యుడికో ఏదో గ్రహణం మింగేస్తాడు, మళ్ళా వదులుతారు. జగన్మోహన్ రెడ్డిని మింగటానికే ఈ రాహు కేతువులు తయారైనట్టుగా ఉన్నాయి. ఆయన మింగితే పరాలా, ఒక పార్టీనే మింగేశారు. ఏది 151 సీట్లు ఎక్కడ, 11 సీట్లు ఎక్కడ? 50% ఓట్ బ్యాంక్తో నిన్ను గెలిపించారే, ఇప్పుడు 40%కి నువ్వే పడిపోయిన దీంట్లో. ఇంకా పైపెచ్చు మనకు 40% ఓట్ బ్యాంక్ ఉందంటాడు జగన్మోహన్ రెడ్డి. శల్యుడి ఏమన్నాడు, శకుని పాచికలనో ఏదో అన్నాడు. ఈవీఎంల మీద సందేహమా? నీకు వస్తే ఈవీఎంలు బెస్ట్, వాళ్ళకు వస్తే వరస్టా? 40% ఓట్ బ్యాంక్ ఉందనేది నువ్వే, శకుని పాచికలు అనేది నువ్వే, సింక్ అవ్వట్లేదు. కేసీఆర్కి వచ్చింది,
మరి లాస్ట్ గతంలో కూడా అలాగే జరిగింది కదా, వాళ్ళకే 40%, తెలుగుదేశం వరస్ట్ కేసులో కూడా 40% తెచ్చుకుంది కదా లాస్ట్ టైం.
కానీ పోరాట పటిమ అక్కడ కనపడుతోంది. ఇక్కడ ఇక్కడ ఒక నామోషీతనం కనపడుతోంది, ఒక అవమానం కనపడుతోంది. వీళ్ళు ఈ విధంగా ఇలా అవుతారు అనుకోలేదు. కేసీఆర్ ఆయనకి 37% ఓట్ బ్యాంక్ మొన్న ఏది అసెంబ్లీ ఎన్నికల్లో 4 నెలల్లో 20% లేచి అవతల పడింది. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి 17% పడిపోయాడు, థర్డ్ ప్లేస్.
అవును, జీరోగా పరిమితం అసలు. చరిత్రలో ఇంతవరకు పార్లమెంట్లో ప్రాతినిధ్యం లేని పరిస్థితి ఇప్పుడే కదా వచ్చింది.
అతను ఉద్యమ నాయకుడు, పోరాట యోధుడిగా ఒకప్పుడు ప్రజల ముందున్నటువంటి వ్యక్తి. 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసినాడే, పార్టీ నడపలేక ఎల్లకిలేసిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా నడపగలడు ఈ పార్టీని ఈ మనస్తత్వంతో? నీ 40% కూడా 4 నెలలు ఉంటుందా, 4 రోజులు ఉంటుందా? కళ్ళ ముందు కనపడుతోంది ఒక ఉద్యమ పార్టీ ఎలా అయిపోయిందో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు, జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు లేదు. అతన్ని నమ్ముకుని వాళ్ళ భవిష్యత్తుని కోల్పోవటానికి ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉండరు, ఎంపీలు సిద్ధంగా ఉండరు. ఇవాళ కాతే రేపు నిమజ్జనం, వినాయక చవితి ఎటు వస్తున్నట్టుంది, ఏంటి గణేష్ నిమజ్జనం తప్పదన్నమాట.
కానీ ఈ ఇలాగే నోటికి హద్దు పద్దు లేకుండా మాట్లాడే వాళ్ళందరినీ మరి వదిలేస్తారంటారా ఉదాసీనంగా, లేదంటే ఈసారి కొంచెం స్ట్రిక్ట్గా చూసే ఛాన్స్ ఉందా?
ఇంకా ఉదాసీనం లేదు, ఇక స్ట్రిక్ట్గా చూసేది లేదు. అతని చేతులు దాటిపోయింది, ఈ పార్టీ మనగలిగే అవకాశం లేదు.
నేను అధికార పక్షం.
ఇప్పుడు ఏంటంటే ఇంకా ఇప్పుడున్న అసెంబ్లీ గౌరవ సభ ఏది మనం చూసాం, సభా నాయకుడికి ఉన్నటువంటి అనుభవం. మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు 45 ఏళ్ళు 9 సభలను ఆయన చూశాడు. అతని అనుభవంతో ఇవాళ సభాపతిగా మరి ఆయన అయ్యన్న పాత్రుడు కూడా సుదీర్ఘకాలం ఉన్నటువంటి వ్యక్తులు. ఇవాళ నీకు ఒక గొప్ప మేళవింపు ఉంది ఈ సభలో. అటు వయసు రీత్యా అటు 70 ఏళ్ళ కన్నా పై వాళ్ళు ఉన్నారు, ఇటు 50 ఏళ్ళ కన్నా తక్కువ వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ 88 మంది ఎంటర్ అయ్యారు. వీళ్ళందరికీ కూడా శిక్షణ ఇవ్వాలా, వీళ్ళని భవిష్యత్తు నాయకులుగా తయారు చేయాల్సిన బాధ్యత సభానాయకుడిగా చంద్రబాబు పైన ఉంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ దేశంలోనే ప్రతిష్టాత్మకమైంది. రాష్ట్రపతులు ఇక్కడికి వచ్చి ఉపన్యసించారు.
అవును.
నీలం సంజీవరెడ్డి, అబ్దుల్ కలాం, కౌల్ అండ్ షక్దర్, జస్టిస్ కృష్ణయ్యర్ వాళ్ళు వచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చారు. ఎవరికి? ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర సభకు అన్నమాట. సింపోజియమ్స్ నడిపేవాళ్ళు. మళ్ళా ఆ పరిస్థితి రావాలా? ఏది విభజిత రాష్ట్రంలో సభ గాడి తప్పింది. ఉమ్మడి రాష్ట్రంలో సభకు అంత ప్రతిష్ట ఉన్నప్పుడు గత 10 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ గాడి తప్పిందనమాట. గాడి తప్పిన సభని గాడిలో పెట్టాల్సిన బాధ్యత సభానాయకుడి పైన, సభాపతి పైన ఉంది. మళ్ళా ఆంధ్రప్రదేశ్ పునర్వైభవం, పునరుత్తేజం కలగాలి.